వేదోఖిలో ధర్మమూలం అంటే అఖిల ధర్మములకు వేదమే మూలం. కానీ వేదము లేకుండా ఇతరత్ర ఉపనిషత్తులు, భగవద్గీతలు, పురాణాలు ఇవన్నీ కూడా ధర్మమే కదా అంటే తప్పు. ఎందుకనగా అవి మానవ రచితములు. మానవులు ఋషులుగా ఉన్నవాళ్ళు, భక్తులుగా ఉన్నవాళ్ళు కొంతవరకు రాసి ఉంటారు. అవి వేదానుకూలముగా ఉన్నంత వరకు ప్రచారయోగ్యమే. కానీ వేదానుకూల అందుకు విరుద్ధముగా ఉండచో అవి ప్రచారయోగ్యము కావు. కాబట్టి వేదములోనే చెప్పబడి ఉన్నది, వేదము అఖిల ధర్మములకు మూలము అని. మానవునికి కావలసిన విజ్ఞానము సర్వము వేదములలో బీజరూపముగానున్నదని వైదికులు, ఋషులు అందరూ కూడా వేదములు, మంత్రములు అవి కూడా ఇవన్నీ కూడా అక్షర సత్యములు అని ఋషులు మనకు వారి వారి స్మృతులలో ఇచ్చారు. పురాణములకు వేదములకు ఏదైనా తేడా వస్తే అప్పుడు కూడా వేదమే పరమ ప్రమాణము అని చెప్తారు ఆ ఋషులు. కాబట్టి మహర్షులు తమ తమ సమాధ్యవస్థలలో దర్శించి వారిని మంత్రద్రష్టులైనారు. ఆ ఒక్క జ్ఞానాన్ని దర్శించి, అనగా మంత్రములను వారి అర్థములను వారికి సమాధ్యవస్థలలో అనుభూతములైనవి. ఇట్లు వేదమంత్రములను వారి అర్థములను దర్శించి అనుభూతము చేసుకున్న వారిలో పురుషులే కాక స్త్రీలు కూడా కలరని వేదములను చదువుకున్న వారికి అర్థమవుతుంది. ఒక వస్తువు యొక్క అస్తిత్వమును అంగీకరించాలన్నా నిరాకరించాలన్నా మనకు ప్రమాణం ఒకటి అవసరం. అనగా వస్తువు ఉంది అంటే దానికి ప్రమాణం ఏమిటి అని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్క వస్తువు ఇది లేదు అంటే దానికి ప్రమాణమేమి అని ఈ విధంగా మనకు మన ఋషులు ప్రమాణాలు ఇచ్చారు. ప్రమాణములు నాలుగు విధములుగా ఉన్నాయి. చార్వాకులు ప్రత్యక్ష ప్రమాణమును మాత్రమే అంగీకరించేది వారు. బౌద్ధులు ప్రత్యక్షము, అనుమానము అను రెండు ప్రమాణములను అంగీకరించుతారు. మరికొందరు ఆ రెండుగాక ఉపమాన ప్రమాణమును కూడా అంగీకరింతురు. అనగా మన ప్రాచీన మహర్షులు దర్శనకారులు అయిన గౌతమ మహర్షి, కణాద మహర్షి నాలుగు విధములైన ప్రమాణములను అంగీకరించిరి.
శ్రీ గౌతమ కణాద మహర్షులు సుమారు మూడు వేల నాలుగు వేల సంవత్సరముల క్రితము వసించియుండిరని ఇతిహాసికుల యొక్క ఊహ. కాబట్టి ఈ ప్రత్యక్షము, అనుమానము, ఉపమానము తరువాత వీటి మూడు వలన కూడా కొన్ని సిద్ధించవు. నాలుగవది శబ్దము అని నాలుగు విధములు. లక్షణ ప్రమాణాభ్యాం వస్తు సిద్ధి. ఒక వస్తువు ఉంది అంటే దానికి ప్రమాణం ఏమి, రుజువు ఏమి అడిగితే చెప్పాలి. లక్షణములను బట్టి ప్రమాణములను బట్టి ఇది ఫలానా వస్తువు అని నిర్ణయించడము జరుగుతుంది. ఒక వస్తువు యొక్క అభావమును నిర్ణయించుటకు సైతం ప్రమాణములు ఆవశ్యకములే. అభావము అంటే లేదు ఇది. ఇప్పుడు మనం చెప్తాం ప్రపంచం అంతటా దైవం ఉన్నది అని చెప్పేదానికి దానికి ఒక ప్రమాణం ఉన్నది. గుడి గోపురములలో లేడు దైవము అనడానికి దానికి కూడా ప్రమాణం ఉన్నది. అంటే సర్వవ్యాపకుడు, గుడి గోపురం కాదు, మనలో కాదు, అంతటా ఉన్న తత్వము. అంటే వాటిని పూజించుటే అది వస్తు పూజ అవుతుంది, ఒక విగ్రహ పూజ అవుతుంది, విగ్రహారాధన అవుతుంది, దైవారాధన కాలేదు. ఇది ఫలానా వస్తువు అని నిర్ణయించడం జరుగుతుంది ఒక ప్రమాణం ద్వారా. ఒక వస్తువు యొక్క ఈ ప్రమా అంటే జ్ఞానము, అంటే ప్రమాణం అంటే జ్ఞాన సాధనం. కన్నులు, చెవులు, ముక్కు, చర్మము, నాలుక అను ఇంద్రియముల ద్వారా జ్ఞానము కలుగును. ఏమిటి? ఆ ఇంద్రియముల ద్వారా చూస్తే దృశ్యం కనిపిస్తుంది, ముక్కు ద్వారా వాసన కనిపిస్తుంది, చర్మము ద్వారా స్పర్శ కలిగిస్తుంది, అట్లాగే చెవుల ద్వారా కన్ శబ్దం వినపడుతుంది. కావున ఇవన్నీ తెలుసుకుంటాం, ఇది ఫలానా అని. ఇవన్నీ ప్రమాణము. వీని వలన కలుగు జ్ఞానము ప్రత్యక్ష జ్ఞానమగును. అంటే ఇది ప్రత్యక్షంగా జ్ఞానము, ఎవడు దీనికి ఇంకా ఆంక్షలు పెట్టాల్సిన అవసరం లే. అక్షి అంటే కన్ను, అక్షము అంటే ఇంద్రియము. అంటే కన్ను లోపల ఇంద్రియం ఉంటుంది, చూసేది అది. కన్ను లోపల, పైన ఉత్త గుడ్డు మాత్రమే ఉండి చూపు చూపించేది లోపల ఉంటుంది. ప్రతి ప్లస్ అక్షము అంటే ప్రత్యక్షము. ఇంద్రియముల ద్వారా కనుగొనబడేది ప్రత్యక్ష ప్రమాణం. నేత్రము ద్వారా దృశ్యములు చూస్తాము, కనిపించే వస్తువులను దృశ్యములు అంటాము. చెవుల ద్వారా శబ్దములను విని గ్రహించడం, చర్మము ద్వారా స్పర్శ జ్ఞానం కలగడం, ముక్కు ద్వారా వాసన చూసి తెలుసుకొనడం, ఇవన్నీ కూడా సత్య ప్రత్యక్ష జ్ఞానం వాటి కిందికి వస్తాయి. ఇక అనుమానము, ప్రత్యక్షపూర్వకంగా అనుమానము కలుగుతుంది. అను అంటే తరువాత, మానము అంటే తెలియబడుతుంది అని దీని అర్థం. అనుమానం అంటే ముందు ఒక వస్తువును ప్రత్యక్షంగా చూచి తరువాత దాని మూలమున వేరొక వస్తువును ఊహించడం. ఉదాహరణకు పొగను చూచి అచ్చట నిప్పు ఉన్నది అని తెలుసుకుంటాం. కానీ నిప్పు ఉన్న చోట కొన్ని సమయాల్లో పొగ లేకపోవచ్చును.
కానీ పొగ ఉన్న చోట నిప్పు తప్పనిసరిగా ఉంటుంది అని దానికి ఒక ప్రమాణం. అనుమానం ఉంటుంది అంటే అది అనుమాన ప్రమాణం, ఉంది అంటే ప్రత్యక్ష ప్రమాణం. అంటే నిప్పు ఉన్న చోట పొగ ఉంటుంది. ఒకవేళ ఉండకపోతే ఉత్త నిప్పులు కూడా కొన్ని చోట్ల ఉంటాయి. కానీ దాన్ని అనరు. పొగలేని నిప్పెట్ల, నిప్పు లేని పొగెట్ల వస్తుంది అంటారు. కానీ పొగ లేని నిప్పు ఉండదు అనరు. కాబట్టి నిప్పు ఉంటేనే పొగ వస్తుంది అని గుర్తు, ఉత్త పొగ ఉండదన్నమాట. అందుకు ఆ దాని యొక్క ప్రమాణం తప్పనిసరిగా కనుక పొగ ప్రత్యక్ష ప్రమాణము వలన తెలియబడింది. పొగను బట్టి నిప్పు ఉన్నదని ఊహించడం జరుగుతుంది. ఇట్లు ఊహించడమే అనుమాన ప్రమాణం. దాని వలన కలిగిన జ్ఞానం అనుమిత జ్ఞానం అంటారు. మూడవది ఉపమానం. వస్తువును ఉపమించి తెలుసుకొనడం అంటే ఒక దానిని చూచి దాని సాదృశ్యమును మరి ఒక దాని యందు చూచి అది ఫలానా అని తెలుసుకోవడం. అంటే ఉదాహరణకు గోవు సదృశ్యము వంటిది గవయవము. అడవి గోవునకు గవయవము అని పేరు. గోవు లక్షణములే గవయవమునకు ఉంటాయి అని తెలుసుకుంటే అడవిలో దానిని చూచినప్పుడు ఇది గవయవము అని గుర్తుపట్టగలం. ఇచ్చట సాదృశ్య జ్ఞానం వల్ల వస్తువు తెలియబడుతుంది. కనుక సాదృశ్య జ్ఞానం ఉపమానం అంటే ఒకదాన్ని చూసి ఒకదాన్ని పోల్చుకోవడము ఉపమాన ప్రమాణం. ఈ మూడు ప్రమాణముల ద్వారానే మనము వస్తువుల యొక్క భావము అభావము తెలుసుకుంటాం. ఉన్నది లేనిది అని అర్థం. ఈ ప్రమాణములతోనే ప్రపంచములోని వస్తురాశిని అంతటిని తెలుసుకొనలేం. ఈ మూడు ప్రమాణములతోనే ప్రపంచంలో ఉన్నవన్నీ తెలుసుకొనలేం. అందుచేత నాలుగవది అయిన శబ్ద ప్రమాణమును కూడా మనం అంగీకరించాలి. ఆప్తవాక్యం శబ్ద ప్రమాణం, ఆప్తుని వాక్యము శబ్ద ప్రమాణం. ఆప్తుడు అంటే ఎవరు? ఆప్తస్తు యథార్థ వక్త, యథార్థము చెప్పేవాడు ఆప్తుడు. అతడు అబద్ధమాడడు. చూచినది చూచినట్లు, విన్నది విన్నట్లు, తెలిసినది తెలిసినట్లు చెప్పగలిగి ఉంటాడు. అతడు ఆప్తుడు. ఇందుకు విరుద్ధముగా పలుకువాడు ఆప్తుడు కాదు. సాక్షాత్కృత ధర్మ ఆప్త అంటే అతడు వస్తుధర్మములను బావుగా తెలిసిన వాడై ఉంటాడు. ఉదాహరణకి ఒక తండ్రికి పుత్రుడు ఉన్నాడు అనుకోండి. తండ్రికి మాత్రం తన కొడుకెవరో తెలియను, కానీ పుత్రునికి తన తల్లిదండ్రులు ఎవరో తెలియదు. ఇచ్చట ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం ఇవేవి పనిచేయవు.
కారణము ఎందుకంటే ఆ పుత్రుడు ఎప్పుడు పుట్టాడో, ఎవరికి పుట్టాడో, ఎలా పుట్టాడో ఏమీ తెలియవు. అప్పుడు ఆ పిల్లవాడు తాను పుట్టినప్పుడు తన తల్లిదండ్రులు ఎవరో అతనికి తెలియదు. అతడు ప్రత్యక్షంగా చూడలే. అప్పుడు అతనికి ఆ జ్ఞానము లేదు. కనుక ప్రత్యక్ష ప్రమాణం ఇచ్చట పనిచేయదు. మిగిలిన అనుమాన ఉపమాన ప్రమాణముల ద్వారా కూడా తన తల్లిదండ్రులు ఎవరో పిల్లవాడు తెలుసుకొనలేడు. మరి తన తల్లిదండ్రులు ఎవరో ఎలా తెలుస్తుంది అంటే పిల్లవానికి తల్లి చెబుతుంది, ఈయన మీ నాన్న అని. ఈయన మీ నాన్న అని చెప్పడమే కాకుండా తాను తల్లినని కూడా పిల్లవానికి చెబుతుంది. అంటే ఆ పిల్లవాడు తన తల్లి మాట నమ్ముతాడు. ఎందుకనగా బయట పన్నెప్పటి నుంచి ఆ పిల్లవాడు తన పొత్తిళ్లలో పడుకొని ఆ తల్లితో సేవలు చేయించుకుంటూ పాలు, స్నానము, నీళ్లు రకరకాల సేవలు చేయించుకుంటూ బ్రతుకుతూ ఉంటుంది. మతికి లేనప్పుడు కూడా ఆ పొత్తిళ్లలో ఉన్న పుట్టించి అర్థమవుతుంది, ఈమె నాకు ఆప్తులు, నన్ను కాపాడుతారు, ఈమె నన్ను ఎప్పటికీ రక్షిస్తుంది అని తల్లి దగ్గర ఉంటే బిడ్డకు భయం లేకుండా బ్రతుకుతాడు. అదే వేరే ఎవరైనా వచ్చి ఎత్తుకుంటేనో పలకరిస్తేనో ఏడుస్తాడు. కారణం వీళ్ళెవరో, నన్ను ఏం చేస్తారో అని భయం. ఎందుకంటే తన తల్లి అప్పటి నుంచి పుట్టిన బయట పడినాంచి పుట్టినాంచి కూడా ఆ రకంగా సాకుతుంది కాబట్టి తల్లి చెప్పిన మాట పరమ సత్యము అని నమ్ముతాడు. కానీ అందువలన తల్లిలు ఎవరు కూడా అబద్ధాలు చెప్పకూడదు. చిన్న పిల్లవాళ్ళకందరికీ సత్యము మాత్రమే చెప్పాలి. ఎందుకంటే వాడు నమ్ముతాడు కాబట్టి. అతడు మిగిలిన ఇవన్నీ ఘటించవు. మరి తన తల్లిదండ్రులు ఎవరు ఎలా తెలుస్తుంటే పిల్లవానికి తల్లి చెప్తాది, తాను ఇది చెప్తా. తల్లి మాటల ద్వారా పిల్లవాడు తన తల్లిదండ్రులు ఎవరో తెలుసుకుంటాడు. కావున ఇచ్చిన తల్లి మాటలే శబ్ద ప్రమాణం. అంటే ఆమె మాట్లాడే శబ్దాన్ని బట్టి పిల్లవాడు తెలుసుకొని ఈమె నా ఆప్తులు అని తెలుసుకుంటాడు. సరే, ఈ సృష్టిలో ఉండే జీవులందరకు తల్లి వంటి వాడెవరు? పరమేశ్వరుడు. పరమేశ్వరుడు కనుక అతడు జీవులకు పరమ ఆప్తుడు. అటువంటి పరమ ఆప్తుడి ఈశ్వరుని ద్వారా జీవులకు ప్రసాదింపబడిన జ్ఞానమే వేదం. అంటే ఈశ్వరుడే ఈ విధంగా బ్రతకాలనైనా ఈ విధంగా తెలుసుకోవాలి, ఈ విధంగా పని చేయాలి, ఈ విధంగా జ్ఞానం అంతా తెలుసుకొని జ్ఞానం ప్రకారం జీవించాలి అని వేదాల్లో ఈశ్వరుడే బోధించాడు.
కాబట్టి మనకు ఈశ్వరుడే ఈ అందుకే వేదం ఇచ్చాడు. ఈ వేదమే మనకు ఆప్తవాక్యములు, వేదవాక్యములు ఆప్తవాక్యములు. కనుక వేదము శబ్ద ప్రమాణముగా గ్రహింపబడినది. ఆ శబ్ద ప్రమాణమే మనకు ఈ మార్గములో దాన్ని నమ్మాలి. ఎవరు చూశాడు? పుట్టేది ఎవరు చూశాడు? సచ్చేది ఎవరు చూశాడు? పాపం ఎవరు చూశాడు? పుణ్యం ఎవరు చూశాడు అంటే వాళ్ళు మూర్ఖులు, పరమ చండాలు అంట నేను. ఎందుకంటే నీకు తెలివి లేకపోతే లోకంలో ఎవరికి తెలివి ఉండదా? తెలుసుకోవాలి. నీ పుట్టుకే నువ్వు చూడలేవు, నీ తల్లిదండ్రులు ఎవరో నీకు తెలియదు, ఎవరో ఒకరు నీ ఆప్తులు చెబితే తప్ప. అటువంటిది ఎవరు చూసినారంటే మూర్ఖులు. అందుకు ఈ ఆప్తవాక్యమే వేదము. అటువంటి ఆప్తవాక్యమును వినాలి. వేదమును విని దాన్ని అనుసరించి ఆచరించగలగాలి. కాబట్టి వేదములు స్వతః ప్రమాణములని మన మన ఋషులు చెప్తారు. స్వతః ప్రమాణం అంటే వేదములలో తెలుపబడిన జ్ఞానమునకు వేరే ప్రమాణమేమీ అవసరము లేదు. అదే గొప్ప జ్ఞానము, ఇంకా వేరే ప్రమాణం అవసరం లే, దానికి అది ఏ ప్రమాణం. ఉదాహరణకు దీపం ఉన్నదనుకోండి, దానిని చూపించుటకు వేరే దీపం అవసరం లే. ఆ దీపము తన్ను తాను చూపించుకుంటుంది, పక్కనే ఉన్న వస్తువులను కూడా చూపుతుంది. అట్లాగే సూర్యుడు, సూర్యుని చూపించుటకు వేరొక సూర్యుడు అవసరం లే. అలాగే వేరొక సూర్యుడు అవసరం లేదు. ఆ సూర్యుడిని చూపించుకుంటాడు, ఇతరుల లోకాన్ని అంతా కూడా అందరికీ చూపగలుగుతాడు. అలాగే వేదములు స్వతః ప్రమాణములు. వేదములు కాక మిగిలినటువంటి ఆ గ్రంథములన్నీ కూడా పరతః ప్రమాణములు, అంటే వాటికి సరైనటువంటి గురి లేదు. కాబట్టి గుర్తించాలి, ఒక్క వేదమే మానవులకు ఆచరణ యోగ్యం, మిగిలినవన్నీ కాదు. అంటే బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ వేదానుకూలత ఈ ప్రమాణములు, అంటే వేదానుకూలముగా ఉన్నంత వరకు. మహర్షులు శంకరుడు, రామానుజుడు, మధ్వుడు మొదలగు ఆచార్యులు కూడా వేదములను స్వతః ప్రమాణముగా అంగీకరించి తీరుతారు, అంగీకరించుతారు వాళ్ళు కూడా. అయితే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదము, అథర్వణ వేదము అని వేదములు నాలుగు పూర్వము అచ్చులో లేవు, ఇప్పుడు ముద్రితమై మనకు దొరుకుతున్నవి. మానవుడు సంఘజీవి, అతడు చేయవలసినటువంటి కర్మలు, కర్తవ్యములు వేదమునందు చెప్పబడి ఉన్నాయి. వీరినే వేద విహిత కర్మలు అంటారు. ఈ కర్తవ్య కర్మలు మానవులు ఆచరించినట్లయితే సంఘము సుభిక్షంగా ఉంటుంది, లోకమంతా బాగుపడుతుందట. పూర్వము వేదములను స్త్రీ పురుష విభేదాలు లేకుండా అందరు మానవులు చదివేవారు. వేదమంత్రములను కొందరు స్త్రీలు కూడా ప్రచారం చేసినట్లు ముద్రిత వేద గ్రంథములు చూచినప్పుడు మనకు తెలుస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో ఎవరో కొందరు స్త్రీ శూద్రౌ నాదీయతామితి శృతే, స్త్రీలు శూద్రులు వేదములను చదవరాదు అని ఆంక్షలు పెట్టి పురుషులలో శూద్రులకు, అన్ని వర్ణములలో స్త్రీలకు కూడా వేదములు తెలియకుండా చేశారు. ద్విజులు, వేద బ్రాహ్మణులు అన్నమాట వీళ్ళు. ద్విజులు అంటే వేదములు పఠించుటకు అర్హులని, తదితరులు అనర్హులని ప్రచారం చేశారు. ఇది వేద సమ్మతం కాదు. వేదములందే పరమాత్మ చెప్పాడు, శూద్రులకు, బ్రాహ్మణులకు, క్షత్రియులకు, వైశ్యులకు అందరికీ కూడా వేద జ్ఞానం, అంత్యములకు కూడా వేద జ్ఞానము అవసరమున్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వేద జ్ఞానము చెప్పవలను అని వేదములోనే చెప్పబడి ఉన్నది. కాబట్టి అటువంటి జ్ఞానాన్ని కొందరే ఉపయోగించుకుంట స్వార్థము, కొంతమందిని మూర్ఖులు చేయుట స్వార్థము. ఇట్లనే ఈ లోకములో ఉండేటువంటి మూర్ఖతంతా ప్రచారమైంది. కాబట్టి ఈ మూర్ఖతను పోగొట్టాలని చెప్పేసి మహర్షి దయానందుడు ఎన్నో తిప్పలు పడి, ఎన్నో బాధలు పడి తాను ఈ వేద జ్ఞానాన్ని భాష్యము రాసి సాధ్యమైనంత వరకు తను ప్రచారం చేశాడు, ఎన్నో బాధల కోర్చి. అటువంటి జ్ఞానాన్ని అందరూ కూడా స్వీకరించి దాని ప్రకారం మనం నడుచుకోవాలి. ఏదన్నా అనుమానం వచ్చినప్పుడు ఇదేమిటి అది ఏమిటి అని ఏ ఎదవల్ని అడగని అవసరం లే. మనము ఈ జ్ఞానము చదివితే, ఈ పుస్తకాలు చదివితే మనకు తెలుస్తుంది, ఇవి చేయాలి, ఇవి చేయకూడదు అని. తెలియని వాళ్ళు మనుషు మానవులను అడిగితే వాళ్ళకేం తెలుస్తుంది? పూజాలను అడిగినా తెలియదు, అయ్యగాలను అడిగినా తెలియదు, మానవులు వీళ్ళకేం తెలుస్తుంది అంటే మనకు తెలియని తనము రూపి నిరూపించుకుంటాం వాళ్ళ ముందు.